హాయ్ అండి. మన భారతీయ సంస్కృతిలో మహిళలకు ఎంతో ఇష్టమైన ఆభరణాల్లో గాజులకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. అమ్మాయిలు చీరలు, జ్యువెలరీ ఎంతలా ఇష్టపడతారో మట్టి గాజులన్నా అంతగా ఇష్టపడతారు. కానీ మారుతున్న కాలంలో మార్పులు వస్తున్న కొద్దీ ధరించే దుస్తులు, వేసుకునే జ్యువెలరీ పద్ధతులలో ఎన్నో మార్పులు వచ్చాయి కదా. ఈ మార్పుల కారణంగా చాలామంది మహిళలు మట్టి గాజులు ధరించడం తగ్గించేశారు. కేవలం ఏదైనా శుభకార్యాలు, పండుగల సమయంలో మాత్రమే కాసేపు వేసుకుని తీసేస్తున్నారు. మట్టి గాజులు ధరించడం వలన కలిగే ప్రయోజనాలకు ఎన్నో శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. ఆ ప్రయోజనాలు ఏంటో వీడియో చివరి వరకు చూడండి. పాతకాలంలో మట్టి గాజులు చేతి నిండా వేసుకోవడం వలన శరీరంలో వేడి తగ్గుతుందని పెద్దలు చెప్పేవారు. అంతేకాకుండా తక్కువ అలసటగా భావిస్తారట. ఎందుకంటే మట్టి గాజులు వేసుకోవడం వలన శరీరంలో శక్తి స్థాయి పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే పూర్వకాలంలో 5వ నెలలో గర్భిణీలకు చేతి నిండా గాజులు వేసి ప్రసవం అయ్యే వరకు ఉంచుకోవాలని పెద్దలు చెప్పేవారు. వీటిని చేతికి ధరించడం వలన చేతిపై మసాజ్ చేసినట్లు ఉండి ఒత్తిడి తగ్గి శక్తి ఉత్పత్తి అవుతుందట. అంతేకాకుండా మణికట్టు ప్రాంతంలో మట్టి గాజులతో తరచుగా రాపిడి చేస్తుండటం వలన రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుందట. వీటిని వేసుకోవడం వలన మహిళలకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందని పెద్దలు చెబుతారు. చూశారు కదా, మట్టి గాజులతో అందం, ఆరోగ్యంతో పాటు ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. కాబట్టి ఈ ఆచార వ్యవహారాల గురించి ఇప్పటి తరానికి తెలియజేయాల్సిన బాధ్యత మనదే. ఇక నా విషయానికి వస్తే మట్టి గాజులు అంటే నాకు చాలా ఇష్టం అండి. నాకు పెళ్ళైన కొత్తలో హైదరాబాద్ వెళ్ళినప్పుడు చార్మినార్ దగ్గర బ్యాంగిల్స్ కోసమని bangles suitcase తీసుకున్నాను. అప్పుడప్పుడు నేను చేసిన బ్యాంగిల్స్ షాపింగ్ కలెక్షన్ అంతటిని ఈ సూట్ కేసులో జాగ్రత్తగా దాచుకుంటూ వచ్చాను. ఒక బాక్స్లో అన్ని స్టోన్ వర్క్ బ్యాంగిల్స్ని అరేంజ్ చేసుకున్నాను. ఇంకో బాక్స్లో అన్ని మట్టి గాజులు, మెటల్ బ్యాంగిల్స్ అరేంజ్ చేసుకున్నాను. అంతేకాదండి, నేను నా చేతిలో తయారు చేసుకున్న థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఏంటి ఇంత అందమైన బ్యాంగిల్స్ మధ్యలో ఈ కలర్ పోయిన బ్యాంగిల్స్ కూడా ఉన్నాయని అనుకుంటున్నారా? దీనికి ఒక మెమొరీ ఉంది. మా శ్రీవారు నా పెళ్ళికి ముందు ఈ బ్యాంగిల్స్ అయితే నాకు గిఫ్ట్గా ఇచ్చారు. నాకు గుర్తుండాలని నేను అలానే ఉంచుకున్నాను, కలర్ పోయినా సరే అని. ఇది నాకు ఒక మెమొరబుల్. దీన్ని సింగిల్ బ్యాంగిల్ అంటారో, బ్రాస్లెట్, కడియం అంటారో నాకు తెలియదు. తిరుమల వెళ్ళినప్పుడు రోజ్ గోల్డ్ కలర్తో చాలా బాగా ఉంటే తీసుకున్నాను. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. పెట్టుకున్నా కూడా చాలా బాగుంది. ఏదైనా డ్రెస్ పైకి అందుకు పెట్టుకోవచ్చు అని దీన్ని అయితే తీసుకున్నాను. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఏదైనా ఫంక్షన్ ఉంటే రెండు బాక్స్ని ముందర ఉంచుకొని శారీ పైకి ఏ బ్యాంగిల్స్ సెట్ అవుతాయా నాకు నచ్చినట్టు అరేంజ్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మ్యాచింగ్ బ్యాంగిల్స్ లేకుంటే అస్సలు నచ్చదు కదా. ఏ బ్యాంగిల్స్ మనం వేసుకోలేం. అదే మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఉంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవి నేనే చేసుకున్న థ్రెడ్ బ్యాంగిల్స్. ఎలా ఉన్నాయి చెప్పండి. అప్పుడు నేను శారీ మీదకి, డ్రెస్ మీదకి అలా అని అన్నీ సెట్ చేసుకున్నాను. నేను ఈ bangles suitcase తీసుకుని 7 ఇయర్స్ అయిందండి. నా మ్యారేజ్ బ్యాంగిల్స్ కూడా ఇప్పటికీ ఇందులోనే భద్రంగా దాచుకున్నాను. హైదరాబాద్ వెళ్ళినప్పుడు చార్మినార్లో తీసుకున్నాను. ఈసారి వెళ్ళినప్పుడు కూడా ఇంకో 2 bangles suitcase అయితే తీసుకోవాలి. ఎందుకంటే బ్యాంగిల్స్ దీంతో ఇంకా పట్టడం లేదు, వేరే సూట్ కేస్ కూడా తీసుకోవాలి. అలానే మెటల్ బ్యాంగిల్స్ కూడా ఇందులోనే పెట్టుకున్నా, ఎందుకంటే ఇంకా కలర్ పోవు, చాలా బాగుంటాయని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and share and subscribe. Thank you for watching. Bye bye.